ముస్లిం యునైటెడ్ ఫ్రంట్ ఏర్పాటు చేసి గత ముప్పై సంవత్సరాల నుంచి వారి సమస్యలు పరిష్కరించడానికి అహర్నిశలు ప్రయత్నిస్తున్న హబీబుర్ రెహమాన్కి ట్వంటీ న్యూస్ టీవీ స్వాగతం తెలుపుతుంది. ముస్లిం యునైటెడ్ ఫ్రంట్ ఎప్పుడు స్థాపించారండి?
యాక్చువల్గా ముస్లిం యునైటెడ్ ఫ్రంట్ అనేది గుంటూరులో స్థాపించడం జరిగింది.
ఎంతమంది కార్యకర్తలు, సభ్యులు, సంస్థ స్ట్రక్చర్ ఏంటండి యాక్చువల్గా?
ప్రత్యేకంగా సపరేట్ స్ట్రక్చర్ ఏమి ఉండదండి. అంటే ఎగ్జిక్యూటివ్ బాడీ, జనరల్ బాడీ రెండు ఉంటాయి.
ఈ ముస్లిం యునైటెడ్ ఫ్రంట్ ద్వారా ఏదైతే వక్ఫ్ ఆస్తుల పరిరక్షణతో పాటు ఇంకా ఏ విధమైన కార్యక్రమాలు మీరు ముస్లిం కమ్యూనిటీకి చేశారు?
ఏ సమస్యనైతే ఏ సంఘము, ఏ ఆర్గనైజేషను, ఏ జమాత్ పట్టించుకోదో అటువంటి సమస్య, ఇది పట్టించుకోగలిగిన సమస్య అని మనకు తెలిసినప్పుడు ఆ దాని మీద మనం పనిచేయడం మొదలెడతాం.
వక్ఫ్ ఆస్తులతో పాటు మీరు ముస్లిం రాజకీయ రాజకీయంగా అప్లిఫ్ట్ కావాలనే ఆ విధంగా కూడా మీ సంస్థ ద్వారా పోరాడుతున్నారా?
అంటే ఇప్పుడు ముస్లిమ్స్ తమ షేర్ అడుగుతున్నారు అనే రే ఈరోజు ఒక వాదన అనేది బయటకు వచ్చింది.
సాధారణంగా రాజకీయాలంటే ముస్లిం సమాజంలో ఒక ఒక అభిప్రాయం ఉంది, దారుణంగా ఉన్నాయి, ఇందులో వెళ్ళడం వల్ల మన ఆధ్యాత్మికంగా మనం పక్కదారి పడతాము, ఇందులో మనము ఇమడలేము అనే ఒక వాదన ముస్లిం కమ్యూనిటీలో ఉంది. దాన్ని మీరు ఎలాగా బ్రేక్ బ్రేక్అవుట్ చేసి ముందుకెళ్ళారు?
మంచి వాళ్ళు ఎప్పుడైతే రాజకీయాల్లో రారో దుర్మార్గులు, దొంగలు, గజ దొంగలు వీళ్ళంతా వచ్చి రాజకీయాలు వెళ్తారు. వాళ్ళు చెప్పినట్టుగా మనం వినాల్సి వస్తుంది.